ఏ నిర్దేశం కోసం అయితే ఈ సమావేశం పెట్టుకున్నామో మనం ఈ మీటింగు అది పూర్తిగా అచీవ్ చేయాలని మనందరినీ కోరుతున్నాం. ఉద్దేశాన్ని ఇప్పుడే కన్నబాబు గారు మన ఇన్ఛార్జ్ గారు మాట్లాడినప్పుడు వారు చెప్పారు, ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ పద్దెనిమిది పద్దెనిమిదో తారీఖుకి కంప్లీట్ చేయాలి. ఏవైతే సంస్థాగతంగా ఉన్న కమిటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయాలని చెప్పారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్రియాశీల కార్యకర్తలు. మీరందరూ కూడా వివిధ పదవుల్లో సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జడ్పీటీసీగా, పార్టీ అధ్యక్షులుగా ఉన్న వాళ్ళ కిందని, ఆ పైన ఎమ్మెల్యేలుగా వివిధ హోదాల్లో ఉన్న వాళ్ళందరూ పైన ఉన్నాం. దయచేసి అందరూ సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే సిను జిల్లా మండల కమిటీలు ఉన్నాయి కదా, మండల ప్రెసిడెంట్ వేశారు కానీ ఆ కమిటీలు ఇంకా కాన్స్టిట్యూట్ చేయలే. ఇది మెయిన్ మండల కమిటీ కాన్స్టిట్యూట్ చేయలే. ఇది చాలా అబ్జెక్షనబుల్. వెంటనే అది జరగాలి. మండల కమిటీలన్నీ కూడా దయచేసి పైన ఉన్న మీద ఇన్ఛార్జ్ అందరూ కూడా కొద్దిగా దృష్టి పెట్టండి. ముందు మండల కమిటీలు మీ మండలాలు ఉన్న నాలుగు ఐదు లేదు మున్సిపాలిటీ ఉంటే మున్సిపాలిటీ, ఆ కమిటీల్ని ముందు పూర్తి చేస్తే ఆ తర్వాత దానికి సంబంధించిన అనుబంధ సంఘాలు అవన్నీ ఆ కార్యక్రమం వన్ బై వన్ తీసుకెళ్దాం. తీసుకెళ్తే జరుగుతాయి. ఎందుకంటే వన్ బై వన్ దాని ముఖ్యంగా ఈరోజు సమావేశానికి ఉద్దేశం వచ్చి గ్రామస్థాయి కమిటీల్ని పూర్తి చేయాలి. అందుకే దానికోసం మన రాష్ట్రం నుంచి కూడా ఇద్దరు అబ్జర్వర్లు కూడా పంపించారు, హర్షాన్ని అలాగే రాయబాబుని. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరూ కూడా ఇన్ఛార్జ్ అందరితో కూడా, అధ్యక్షులతో కూడా, సీన్తో కూడా, అందరితో కూడా వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటారు. మీకు ఏది ఇందాక చూస్తారు, మీరు మాట్లాడినప్పుడు అప్పుడు అవ్వట్లేదండి, లేకపోతే ఇంకో కార్యక్రమం జరగలేదండి అన్నారు. ఆ విషయాన్ని వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు వాటికి మళ్ళీ ప్రొలాంగ్ చేయకుండా ఏ రోజుకి ఆ రోజే ఇష్యూ కానీ మన దృష్టికి వస్తే ఆ ఇష్యూని సాయంత్రం, రాత్రి, ఉదయం లోపల ఆ ఇష్యూ రిజాల్వ్ అయినట్లు దయచేసి చేయండి. లేదు ఇంకేదైనా ఇంకా అప్పించిపోయి ఉంటే దయచేసి నా దృష్టిలో పెట్టండి, నేను మాట్లాడి దాన్ని ఇష్యూని క్లోజ్ చేస్తాను. సత్యనారాయణ గారు మీరు కూడా సారీ, అది ఆ రకంగా మనం చేసుకుని వెళ్దాం. ఎందుకంటే ఇది ఇదే కొత్తగా జరుగుతున్న కార్యక్రమం కాదు. ఎందుకంటే మనందరం రాజకీయాలు ఎప్పటి నుంచో ఉన్నాం, మన తండ్రుల దగ్గర నుంచి ఉన్నాం, తాతల దగ్గర నుంచి ఉన్నాం, అలాగే ఇప్పుడు మీరున్నారు, మీ తల్లి పిల్లలు ఉన్నారు, అందరూ రాజకీయాల్లో ఉన్నవాళ్ళే. ఎందుకంటే రాజకీయంగా ఏ రాజకీయ పార్టీకైనా అవసరమైనది సంస్థాగతంగా నిర్మాణం అవసరం. అయితే ఎందుకు అవ్వలేదు ఇంతవరకు అంటే సరే అనివార్య కారణాలు, కానీ ఈసారి మాత్రం సంస్థాగ సంస్థాగతంగా సంస్థాపరంగా దీని అయిన తర్వాత ఈ ఈ ఇది అయిన తర్వాత మరి మెంబర్షిప్ డ్రైవ్ కూడా స్టార్ట్ అవుతుంది. దయచేసి కాబట్టి అన్నింటినీ కూడా మనం పూర్తిగా ఫుల్ఫిల్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని మనం చేస్తాం మనం చేస్తాం మీకు అందరికీ కూడా. ఇది చాలా అత్యవసరం ఇది ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని ఇది ఇది చేసుకుని అయితే అప్పుడు ఒక శక్తి వస్తుంది. మనం ఏ పిలిపించినా ఏ మాట చెప్పినా అందరూ కూడా వస్తారు. ఇన్వాల్వ్మెంట్ అనేది అందులో జరుగుతుంది. ఇన్వాల్వ్మెంట్ అవసరం. ఒక మనిషికి ఒక మనిషి, ఏ మనిషి ఎక్కువ కాదు, ఏ మనిషి తక్కువ కాదు, ఏ ఒక్క వ్యక్తి ఎక్కువ కాదు, ఏ ఒక్క వ్యక్తి తక్కువ కాదు. మన అందరం సమానంగా ఎవరి స్థాయిలో వారి వారి తాలూకు విలువ, వారి వారి తాలూకు గౌరవం, వారికి ఉన్న రెప్యుటేషను వారి వారికి ఉన్నాయి. కాబట్టి దయచేసి దాన్ని మనందరం కోఆర్డినేట్ చేసుకుంటే ఆటోమేటిక్గా బలంగా పార్టీ కూడా ఉంటుంది ఉంటుంది ఉంటుంది. సరే, ఇవాళ అధికారం కోల్పోవచ్చు. అధికారం కోల్పోవడం అనేది మనకేం కొత్త కాదు, మనకేం కొత్త కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ అధికారం కోల్పోవడం కొత్త కాదు. ఎవరో కొత్తగా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కొత్తగా రాజకీయాల్లో వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళు కొద్దిగా కోల్పోయిన పరిస్థితి ఉంటుంది. కానీ అంతకుముందు మనందరం కూడా ఇలా అధికారం పోవడం చూసాం, అధికారం రావడం చూసాం, కార్యక్రమాలు చూసాం మనందరం మనందరం కూడా. కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచన చేయవసరం లేదు. దాన్ని ఎలా సాధించాలి, ఎలా మళ్ళీ అచీవ్ అవ్వాలి, ఏ రకంగా దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి అనేది మన దగ్గర ఉన్న ముందు తక్షణ కర్తవ్యం. దానికోసం మనం ప్రయత్నం చేయాలి. ఇంతకుముందు చేశాం కూడా, ఇంతకుముందు చేశాం కూడా ఇంతకుముందు రాజకీయ పార్టీలో మనం అందరం ఉన్నప్పుడు ఆ కార్యక్రమం చేశాం కూడా. పద్నాలుగు ముందు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఓడిపోవడం గెలిచాం. పద్నాలుగు పద్నాలుగు సంవత్సరంలో వైఎస్ఆర్ వైఎస్ఆర్సీ పార్టీలో ఆ రోజు నేను పార్టీలో లేకపోయినప్పటికీ ఆ పార్టీ పద్నాలుగులో ఓడిపోయింది. మళ్ళీ పంతొమ్మిదిలో ఆ పార్టీని మళ్ళీ మనం గెలిపించుకున్నాం. సరే, ఇరవై నాలుగులో ఓడిపోయాం, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వస్తాం. ఎందుకంటే రాత్రి అయితే పగలు, పగలైతే రాత్రి వస్తుంది. అలా వస్తుంది అని ఆ రా రాత్రి పగలు ఆటోమేటిక్గా మాత్రం రాజకీయాల్లో రాదు, ఆటోమేటిక్గా రాజకీయాల్లో రాదు. రాత్రి అయితే పగలు వస్తుంది, పగలైతే రాత్రి వస్తుంది ఆటోమేటిక్గా రాజకీయాలు రాదు. దానికి తగ్గట్టు కృషి చేయాలి. దానికి తగ్గట్టు ఏ కారణాల వల్ల మనం నన్ను ఓడిపోయామో, ఏ కారణం వల్ల మనం వచ్చి ప్రజలు ఎందుకు తిరస్కరించారో, పెట్టి మార్చడం వల్ల జరిగితే పెట్లు మార్చడం వల్ల ఓడిపోయామా, లేదు ఓట్లలో చోరీ జరిగి ఓడిపోయామా, లేదు ప్రజల్ని మనల్ని చిత్కరించి కాదు ఈ పార్టీని కాదు ఆ పార్టీని గెలిపించుకుందాం ఒకసారి చూద్దామని మనల్ని ఓడించారా, ఏ కారణం ఓడించారో ఆ కారణాన్ని మనం కనుక్కొని ఆ కారణాన్ని మళ్ళీ దాన్ని ఎచ్చు అయినప్పుడే మళ్ళీ మన అధికారంలోకి వస్తాం. అందరికీ ఎవరికున్న గౌరవం వాళ్ళకు ఉంటుంది. దయచేసి ఏ ఒక్కరు కూడా ఏ మీరు అధైర్యపడవద్దు, అవ్వద్దు. అయితే పూర్వం రోజు రాజకీయాలకి ఇప్పుడు రాజకీయాలకి చాలా తేడా ఉంది. ఇంతకుముందు గత ఐదు సంవత్సరాలకి, అంతకుముందు ఐదు సంవత్సరాలకి, అంతకుముందు ఐదు సంవత్సరాలకి తేడాలు వచ్చినాయి. నాకంటే ముందు మాట్లాడిన కన్నబాబు గారు అయితే క్షుణ్ణంగా క్ష మరి నేనైతే మాట్లాడుతున్న వాయిస్తూనే నా వాయిస్తూనే ఆయన విషయాలన్నీ కూడా చెప్పారు మీకు. మరి కుడిపక్కన ఉన్న వీరభద్రం అయితే ఆయన తాలూకా బాణీలో, ఆయన తాలూకా తత్వంలో చాలా గట్టిగా ఆయన తాలూకా వేదన్ని, ఆవేదన్ని, కార్యక్రమాన్ని ఆయన చెప్పాడు. మన రాజేంద్ర గారు పద్యాలు వాటితో పాటు పరిస్థితి కూడా చెప్పాడు. రాజేంద్ర గారు మాట్లాడిన పరిస్థితి. ఆ పక్కనే అప్పలనాయుడు అయితే పూర్వపరాలు మీ మనసులో ఉన్న బాధని, ఆయన బాధని రెండు వ్యక్తీకరించి ఆయన చెప్పాడు ఆయన. అలాగే అప్పలనర్సి కూడా, ఎందుకంటే వీళ్ళు కొద్దిగా అనాలిసిస్ చేసి వీళ్ళు పరిస్థితులు వచ్చి వీళ్ళు చెప్పారు చెప్పారు చెప్పారు. కానీ ఇవాళ ఉన్న రాజకీయ పరిస్థితులు చాలా దురదృష్టమైన పరిస్థితులు ఉన్నాయి. దయచేసి ముద్రున్న టీవీలు ఇవాళ మా నాకంటే ముందు మాట్లాడిన వేదిక మీద మాట్లాడిన మాట్లాడి అన్నీ రికార్డు, ఏ ఒక్కటి కూడా ఏ ఒక్కటి కూడా ఏ ఒక్కరు మాట్లాడింది కూడా ఆఫ్ the record కాదు. అన్నీ కూడా వాస్తవాలు, అన్నీ కూడా రికార్డు. దయచేసి రేపటి రోజున కానీ, ఎల్లుండి రోజున కానీ, అవతలాలు కానీ ఈ జిల్లాలో ఉన్న అధికారంలో ఉన్న కూటమి నాయకులు ఇగో తప్పుగా, ఇగో ఈ వ్యక్తి తప్పుగా మాట్లాడాడు, ఈ వ్యక్తి ఇగో ఈ ఇన్ఛార్జి తప్పుగా మాట్లాడాడు, లేకపోతే మాట్లాడారు, ఇది కాదు వాస్తవ పరిస్థితి అని చెప్పి చెప్పనండి. మాకు అభ్యంతరం లేదు. దయచేసి టీవీలకి మీకు మనవి చేస్తాం, మీ ద్వారా ఆ నాయకులందరికీ మనవి చేస్తున్నాం మనవి చేస్తాం. ఎవరు ఎవరు మాట్లాడినా సరే వేదిక మీద మాట్లాడిన మాట్లాడినా ఏ ఒక్కరు మాట్లాడినా సరే కాదని రేపు నేను చెప్పాను నేను. ఎందుకంటే వాస్తవ పరిస్థితి ఏదో రోజు టీవీలో నుంచి ఉదయం పేపర్ చూస్తే ఇగో దావాస్ వెళ్ళాము, లేదా ఎల్లుండి వెళ్తే ఇగో తొంభై తొమ్మిది వయసుకు వచ్చి మేము భూములు ఇచ్చాము, లేకపోతే ఎల్లుండి వచ్చి ఇది ఇచ్చామంటే కాదు. సామాన్యుడు వచ్చి గ్రామాల్లో ఏమంటి పరిస్థితులు పడుతున్నాడో, రైతు ఏమి ఇబ్బందులు పడుతున్నాడో, రైతు కూలి ఏ ఇబ్బందులు పడుతున్నాడో, వాళ్ళ తాలూకు కార్యక్రమాలు ఏ విధంగా అవినీతి చేసి దోచుకుంటున్నారో దోచుకుంటున్నారో ఉదాహరణతో చెప్పారు. ఒక్కొక్కరు చెప్పారు, యూరియా దొరకట్లేదు, రెండు వందల యాభై రూపాయలు రెండు వందల డెబ్బై రూపాయలు బస్తా ప్రైవేట్ మార్కెట్లో ఐదు వందలు ఆరు వందల రూపాయలు దొరుకుతుందని చెప్పారు. రేపు చెప్పానండి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కాదు సత్యబాబు గారు చెప్పింది కానీ లేకపోతే వేదిక మీద పెద్ద అందరూ చెప్పింది కానీ అబద్ధం, ఇదిగో ఇంత స్టాక్ ఉంది మా దగ్గర, ఇదిగో జిల్లాకి ఇది అవసరం, ఇంత ఉంది, ఇది ఇంత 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 తాలూకా రిజల్ట్స్ ఉన్నాయి అని చెప్పమనండి. ఆనందపడతాడు రైతు. లే దాంట్లో ఎలా కొట్టేద్దామా అని చెప్పి ఆలోచించుకుంటున్న నాయకులు, దురదృష్టమైన నాయకులు ఇవాళ తయారయ్యారు. ఇవాళ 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 అంతెందుకు, ఇవాళ పనికి ఆహార పథకం, పనికి ఆహార పథకం మనం ఎప్పటి నుంచో దేశంలో పనికి ఆహార పథకాన్ని చూసాం. ఇవాళ దాన్ని వచ్చి మంగళం పాడడానికి ప్రయత్నం చేసింది దేశం మొత్తం మీద. సరే, దేశం మొత్తం మీద వచ్చి మంగళం పాడడానికి చూస్తుంటే మన జిల్లాలో జరుగుతున్న మరి కార్యక్రమం ఏంటంటే, ఎప్పుడు నేను చూడలే, ఎప్పుడు నేను మరి రాజకీయాలు నిలబడి పది పదకొండు నుంచి ఉన్నాను, కానీ ఆర్గనైజ్డ్గా, దయచేసి రికార్డ్ చేయండి, ఆర్గనైజ్డ్గా నేను ఇవాళ లెటర్ కూడా రాశాను ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, మన సిఎస్కి, the concern సెక్రటరీకి, అందరికీ కూడా. ఆర్గనైజ్డ్గా విజయనగరం మండలంలో పనికి రాకుండా వాళ్ళకి మస్తర్లు వేసేసి, పోనీ డబ్బులు ఏమైనా వాళ్ళకి ఇస్తే పర్వాలే, అధికారులు తినేసి ఆ డబ్బులు వచ్చి అంటే రాజకీయానికి ఇచ్చామని చెప్పడం చూస్తే ఎక్కడికి వెళ్తుంది ఈ వ్యవస్థ? ఎక్కడికి వెళ్తుంది ఈ వ్యవస్థ? ఇది దీన్ని అడ్డుకట్టేయాలి. నేను ఎవరో విమర్శిస్తానని కాదు, ఇది అడ్డుకట్ట అయిపోతే దానివల్ల వ్యవస్థకు ప్రమాదం. ఎక్కడో జరుగుతాయి. ఒక ఊర్లో మనకు తెలుసు, మనందరూ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే. ఏ మేటో లేకపోతే ఏ ఫీల్డ్ అసిస్టెంటో లేకపోతే ఏ సర్పంచో లేకపోతే ఎంపీడీసో ఏ నాయకుడో ఒక రెండు మస్తాలు వేసేసి ఆ డబ్బులు ఆడి ఈడి కొట్టించుకోవడం అనేది ఎక్కడ చూసాము. కానీ ఆర్గనైజ్గా మొత్తం మండలం అంతా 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 చేయడం అనేది ఎక్కడ చూడలే. అసలు నేను టీవీలు అడుగుతున్నాను, మీరెందుకు ఊరుకుంటున్నారు? మీరెందుకు అడగట్లేదు? మీ బాధ్యత లేదా? మీ సామాజిక బాధ్యత లేదా మీకు? మీ సామాజిక నేనేమి మిమ్మల్ని విమర్శించట్లేదు, తప్పు జరిగితే అడగవాలి కదా ఎవరైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే, ఏ నాయకుడినైనా సరే, ఏ వ్యక్తులైనా సరే. ఎందుకు అడగట్లేదు? కారణం ఏంటి? లే, ఇందాక చెప్పాడు కన్నబాబు మాట్లాడినాం. ఇవాళ ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది నెలలు అయింది, పంతొమ్మిది ఇరవై ఇరవై నెలలు అనుకుంటాం, ఇరవై నెలలు అయింది, ఇరవై నెలలు అయింది. ఎవరికైనా కొత్తగా ఒక వృద్ధుడికి కానీ, ఒక భర్త చనిపోయిన ఒక వితంతుకు కానీ పెన్షన్ ఇచ్చారా? మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసాం? జనవరిలోనూ జూలైలోనూ ఆరు నెలలకు ఒకసారి ఇచ్చేవాళ్ళం. ఎందుకు ఇవ్వలేదు? కారణం ఏంటి? దీనికి రాజకీయాలు కావాలా? దీనికి రాజకీయాలు కావాలా?
దీనికోసం మనం ఆలోచించాలా? దయచేసి అందరూ ఆలోచన చేయండి. సరేలే మన ప్రభుత్వం కాదు, వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఇది, వాళ్ళు వచ్చి మా ఇవ్వకపోతే వీడు కడుపు మండుతుంది, వాడు మళ్ళీ ఎల్లుండి మనకే ఓటేస్తాడులే, ఆ దృక్పథం మాత్రం బుర్రలో తీసేయండి ముందు. మీరు మీరు దయచేసి తీయండి. ఎందుకంటే చెప్తా అంటే మనది ఒక రాజకీయ పార్టీ, మనది ఒక రాజకీయ పార్టీ, రాజకీయ పార్టీ ఒక ఒక ప్రతిపక్ష పార్టీగా మన తాలూకా బాధ్యత రాష్ట్రంలో జరుగుతున్న దుర్గ దుర్మార్గాల్ని, జిల్లాలో ప్రాంతం మన ప్రాంతంలో జరుగుతున్న ప్రజా వ్యతిరేకమైన సమస్యల్ని మనం వేలెత్తి చూపెట్టి ఇది తప్పు జరుగుతుంది అని చెప్పాల్సిన బాధ్యత మనది, దాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. కాబట్టి దీని మీద రాబోయే త్వరలోనే ప్రతి మండలంలో కార్యాచరణని రూపొందించుకుందాం. ఒక గ్రీవెన్స్ జనరేట్ ఇప్పుడే మనం ఏ రోజు అంటే గ్రీవెన్స్ జనరేట్ పెట్టండి అంటే గ్రీవెన్స్ జనరేట్ అందరూ మళ్ళీ ఒకసారి కూర్చొని పెద్దలు అందరితో కూర్చొని ఎవరెవరైతే విడోస్ ఉన్నారో, ఎవరెవరైతే మరి ఓల్డేజ్ ఉన్న వాళ్ళు ఉన్నారో, గత జనవరి నుంచి అంటే ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటి వరకు ఎవరికైతే పెన్షన్ లేదో అందరితోని ఒక మండలంలో ఒక గంట సేపు రెండు గంటలు కూర్చొని ఒక ఒక మాట చెప్పి ఒక దరఖాస్తుని ఎంఆర్ఓకి ఇద్దాం. ఎందుకంటే ఆ బాధ్యత చేయాలా, అది చేయకపోతే అది కాదు. కాబట్టి అది కార్యక్రమాలు చేద్దాం. ఇంతేకాదు ఈ మధ్య చేస్తున్న కార్యక్రమం అంతే. ఏమనంటే అమ్మమ్మ పార్టీ కార్య పార్టీ కార్యక్రమాలు ఇవ్వడం కాదు, ప్రతిపక్ష పార్టీగా మన బాధ్యత మనం గుర్తెరిగి మన కార్యక్రమాలు మనం చేయకపోతే ప్రతిపక్ష పార్టీగా దానికి ఉండదు. ప్రతిపక్ష పార్టీ అంటే అధికారం రావడం ఒకటే ధ్యేయం కాదు, ఆ ధ్యేయం అవసరం, అధికారం అనేది అవసరం. ఎందుకంటే సాధువులు లేకపోతే మనం ఇలా తపస్సు చేసుకోవడానికి మనం కాదు కాబట్టి అధికారం మనం చేయాలి. చేసి ఇలాంటి కార్యక్రమం మళ్ళీ మంచి పనులు చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ చేయాలంటే ఈ కార్యక్రమాన్ని ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. ఇవాళ ఇటువంటి పరిస్థితులు ఇంకా రాష్ట్రంలో జిల్లాలలో ఎన్నో ఎన్నో పరిస్థితులు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇవాళ చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది చూస్తుంటే. మోడీ గారు వచ్చాక చెప్తారు, ప్రపంచంలోనే ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. ఎస్, భారతదేశం వచ్చి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. దాంతో దానిలో ఎవరికి ఏ విధమైన అభిప్రాయ భేదం కానీ, ఎవరికి ఏ విధమైన ఇబ్బంది కానీ ఎవరికి లేదు. ఆ దేశంలో దాంట్లో బా అమ్మ భారతదేశం వచ్చి ప్రజాస్వామ్యానికి అమ్మ తల్లి లాంటిదని చెప్పారు. ఎస్, తల్లి లాంటిదే. కానీ ఆంధ్రప్రదేశ్ ఏం జరుగుతుంది? మరి ఎన్డీఏ కూటమే కదా మోడీ గారు ఇక్కడ. మరి మీ మీరున్న భాగస్వామ్యంలో ఆంధ్ర రాష్ట్రం ఏం జరుగుతుంది? ప్రజాస్వామ్యం ఉందా ఇక్కడ? నిన్నగాక మొన్న ఆ పన్నాల్లో రెండు సంవత్సరాలు అయింది ఊరు పరిస్థితిని చేశారు రెండు వందల కుటుంబాలని. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు.
రెండు రెండు సంవత్సరాలు చేస్తే ఓ భార్యకి బాగోలేదని చెప్పి భర్త వచ్చి వస్తే ఆడ చంపేస్తారు. ఆ చంపిన వాడిని వచ్చి దానం చేయడానికి వెళ్తే నీ నీ తాలూకా ఐడి కార్డు చూపెట్టు, నీ నీ ఐడి కార్డు చూపెట్టు అని చెప్పి ఆధార్ కార్డు చూపెట్టి అడుగుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఇది ఎక్కడ ధర్మం? ఇది ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? దయచేసి ఆలోచన చేయండి. ఎక్కడో జరిగింది కదా పల్నాడులోనూ, మనకెందుకు ఇలా అంటే కాదు. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థ ఏ రకంగా ముందుకెళ్తుందో, ఏ రకంగా దెబ్బతింటుందో దీన్ని కాపాడుకోవాలని బాధ్యత మన అందరికీ కూడా, బాధ్యత గల వ్యక్తులుగా మన అందరికీ ఉంది. నేను అందుకు మీకు చెప్తున్నాను, నేనే రేపు దీన్ని పట్టుకొని రేపు ధర్నాలు చేసి రేపు వచ్చి ఇచ్చేయడం కాదు. కనీసం విషయాన్ని మన పరిజ్ఞానాన్ని మనం మన దృష్టిలో పెట్టుకుని ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందో, ఈ దుర్మార్గులకి ఏ విధంగా మనం బుద్ధి చెప్పడానికి మనం ఎంత బాధ్యతగా మనం మన తాలూకా వ్యక్తిత్వాన్ని, మన తాలూకా వ్యవహార శైలిని మార్చుకోవాలో అది మార్చుకోమని చెప్ప చెప్పడానికే ఈ మాట చెప్పాను మీ అందరికీ కూడా. దయచేసి ఆలోచన చేయండి. అది ఇలాంటి పరిస్థితుల్ని ఒకటే కాదు ఒకటే కాదు ఎప్పుడు కూడా విజయనగరం జిల్లాలో నేను చూశాను. ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఇలా పోలీసు గురించి మాట్లాడారు మాట్లాడారు ఎప్పుడు కూడా తీమండి crime రేటు, తీమండి లా అండ్ ఆర్డర్ రేటు. ఇది ఈ జిల్లాలో గత ఐదు సంవత్సరాల్లో ఏ పోలీస్ స్టేషన్ ఎన్ని దొంగలు రిజిస్టర్ అయ్యేవి, ఎంతమంది మర్డర్లు జరిగేవి, ఎంతమంది కొట్టాలు జరిగేవి, ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎంత జరిగింది, రాష్ట్రం మొత్తమే పక్క పెట్టిన పని. ఈ జిల్లాలో తీయమనండి, పోలీసులు పరిపాలిస్తారు. సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి సర్పంచ్ నేను ఎంపీటీసీని ఊరు పెద్దని తీసుకొచ్చి పంచాయతీ ఎంత సిగ్గండి. సర్పంచ్ ఎంపీటీసీ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోవాలంటే ఏ పార్టీ వాళ్ళైనా ఎందుకు ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి జిల్లాలో? అంటే నాయ నాయకత్వం వహిస్తున్న నాయకుల తాలూకా తత్వాలు, వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ ఆలోచన విధానం ఈ రకంగా ఉంది. పెద్దల పట్ల గౌరవం కానీ, పెద్దల పట్ల గౌరవం కానీ, అధికారం వచ్చింది కాబట్టి ఇదే శాశ్వతం అనుకుంటారు. దానికి చెప్తున్నాను మీ వేదికల ద్వారా, ఈ మైకుల ద్వారా, అధికారం శాశ్వతం కాదు. చాలామందిని చూసాం, మేము అందరం ఓడిపోవచ్చు, కానీ చూసాం చాలా చాలా సందర్భాల్లో చూసాం మేము. మీ ఇదే ఇదే ఆలోచనతో మేము గత ప్రభుత్వాల్లో ఉంటే అసలు మీరు ఎక్కడ ఉండేవారు? మీ ఆలోచన ఏ విధంగా ఉంది? అది మీ గౌరవాలు ఏ విధంగా ఉండేవి ఆలోచించుకోండి ఒకసారి, గుండె మీద చేసుకొని.
ఈ మాట్లాడిన మాటలు రికార్డు అన్నీ మీ విని రేపు ఆలోచించుకోండి మీరు. ఇదిగో సత్యబాబు గారు మీరు ఎంతో కబుర్లు చెప్పారు కదా, ఇదిగో వీరభద్ర స్వామి చెప్పారు కదా, ఇదిగో డిప్యూటీ సీఎం గారు చెప్పారు కదా, ఇదిగో ఆ రోజు ఇలా జరగలేదా అని చెప్పి నాకు చెప్పండి. రేపు రేపు మేము తలదించుకుంటాం, ఎస్ తప్పు చేసి తలదించుకుంటాం. కానీ ఇదేంటిది? ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా చూసావా? ఇలాంటి చట్టాన్ని చేతిలో తీసుకొని ఈ రకమైన రాజకీయాలు చేయడం. కాబట్టి జాగ్రత్తగా మీ అందరూ కూడా ఆలోచించండి. దుర్మార్గులు దుర్మార్గుల్ని దుర్మార్గపు ఆలోచనలో ఉన్న వాళ్ళని అదే ఆలోచనతో మనం కూడా చూసి ఆ విధంగానే దాన్ని వాళ్ళు అడ్డుకట్టేయాలి. తప్పని పరిస్థితి వస్తుంది, ఆ పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇవాళ జిల్లాలో పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద కబుర్లు ఇవాళ చెప్పుకొని ఇవాళ చేస్తున్నారు ఇవాళ. అందుకని ఇవాళ మనం చేస్తారు మీ అందరికీ కూడా ఇక్కడ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ. మనందరం రేపు ఇంకా ఈ ఇవి అయిపోయిన తర్వాత ఈ మెంబర్షిప్ ఇది ఇది అయితే రేపు మే నుంచి స్థానిక సంస్థ ఎన్నికలు వస్తాయి. ఇందాక ఎవరో ఒకరిద్దరు ఎవరో పెట్టరు పెట్టరు అంటున్నారు, కానీ అది మర్చిపోండి. మేలో మేలో జూన్లో జూలైలో సర్పంచ్ ఎలక్షన్లు, తర్వాత వచ్చి మున్సిపల్ ఎలక్షన్లు వస్తాయి. సో కాబట్టి దానికి తగ్గట్టు ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకుని ఉండాలి. ముందు రెండు వస్తాయి. ఎక్కడెక్కడైతే మన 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 కేడర్లో కానీ, మన పెద్దల్లో కానీ, మన తాలూకా వీళ్ళలో కానీ ఏమైనా చిన్న చిన్న పొరపచ్చులు ఉంటే దయచేసి పెద్దలు వచ్చి ఇంటర్వ్యూన్ అయ్యి అవి లేకుండా ఆ కార్యక్రమం చేయండి. మనకందరూ ఒకటే ఊర్లో. ఒక్క విషయాన్ని మాత్రం మనం మనం అండర్లైన్ చేసుకోండి. ఈ నావాడు కాబట్టి ఈడే సర్పంచ్ ఉండాలనుకుంటే ఇంకోటి పోతాడు. ఎవడు పనికి వస్తాడో అని పెట్టుకోండి. ఇదొకటి దయచేసి, ఇది మాత్రం ద దయచేసి మీకు తెలియదు కాదు, ఇదేటా సత్యబాబు మాకు తెలియదు చిన్నప్పుడు నుంచి మేము చూస్తాం చెప్పాడు రా అని మీరు అనుకోవద్దు. అది కొద్దిగా ఈ మధ్యకాలంలో ఆ పై చెప్పేయండి, మా మనిషే ఉండాలి, నా మనిషి మన మనిషి కాదు, పార్టీ మనిషి ఉండాలి, మన మనిషి కాదు. దయచేసి పార్టీకి అంకితమైన ఉండాలి, అది ఆలోచించుకోండి. అది చేస్తే డెఫినెట్గా రాబోయే అవుతుంది, అవి వస్తాయి కాబట్టి చేయండి. ఇందాక ఏర్పడి సార్ చెప్పిన మండలాలు ఇంత కాదు కానీ సీను వచ్చే నెల ఫోన్ మాట్లాడు, లేదా కట్ చేయండి. మార్చి మార్చి నెల నుంచి మొత్తం ప్రతి నియోజకవర్గం పైన ఉన్న పెద్దలు కూడా నియోజకవర్గం పెద్దలు కూడా ఉన్నారు, మీ అందరూ కూడా వారానికి ఒక నియోజకవర్గం ఇలాంటి విస్తృత సమావేశాలు, ఇంక్లూడింగ్ ఇచ్చర్ల నిన్న ఆడికి కూడా చెప్పాను, ఎవరికి మన కిరణ్కి చెప్పాను, అలాగే పార్వతీపురము, అలాగే సాలూరు, అలాగే రేపు పుష్పానికి కూడా చెప్తాను. అరవై తొమ్మిది నియోజకవర్గాలు ప్లస్ హెచ్ఎల్ కలిసి పది నియోజకవర్గాలు వారానికి ఒక కాన్స్టిట్యున్సీ విస్తృత సమావేశం పెట్టించు. మార్చి ఏప్రిల్లో రెండు నెలల్లో కంప్లీట్ చేస్తే మే నెలలో సర్పంచ్ ఎలక్షన్ వస్తాయి కాబట్టి ఈ లోపు మనం ఇవన్నీ అందరిని అడుగు, ఎవరెవరు ముందు డేట్లు ఇస్తే ఆ డేట్ ఇస్తే వారానికి ఒకటే, వారానికి ఒకటి పెడితే పెట్టుకుంటే ఏదో రోజు నాడు మొత్తం అన్ని కాన్ఫరెన్స్కి వెళ్దాము, అన్నీ చేద్దాం. మళ్ళీ మనం మళ్ళీ దీన్ని రీవ్యాంప్ చేసుకుందాం, రీవ్యాంప్ చేసుకుందాం మళ్ళీ పూర్తిగా చేసుకొని అందరికీ ఉందాం, అందరం అందరం. ఎందుకంటే అవసరం ఇవాళ మనిషికి మనిషి ఒక ఆత్మస్థైర్యం, ఒక ఆత్మధైర్యం, ఒక మనిషికి ఒక మనిషి ఉన్నామంటే. అందుకని ఇందులో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ ఒక మనిషి చూస్తే కాదు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుందాం. ఇవాళ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారితో కూడా సమావేశాలు కూడా ఇంకా నిన్న మొన్న ఇంకా రేపు ఎల్లుండో ఇంకా అనుకుంటున్నాం, ఇంకా డిస్కషన్ జరుగుతుంది. ఇది ఇంకా ఫైనలైజ్ చేయలేదు కానీ ఇంకా డిస్కషన్ జరుగుతుంది. ప్రతి ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ రెండు నియోజకవర్గాల పెద్దలతోని ప్రతి ముందు ఒక యాభై కాన్స్టిట్యున్సీలు, తర్వాత ఒక యాభై, తర్వాత ఒక యాభై, నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు అందరితో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో విజయవాడలో సమావేశం ఉంటుంది. సుమారు రెండు రెండు మూడు వందల మంది ఆ సమావేశానికి మనం వెళ్దాము. ఇంకా అది ఇంకా కార్యరూపం దాల్తే ఇంకా వర్కౌట్ చేస్తున్నాము. ఆ వర్కౌట్ అయిపోతే ఆ షెడ్యూల్ వస్తుంది. షెడ్యూల్ వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా చేసుకుందాం. ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆయన కూడా దశ దిశ మీకు నిర్దేశిస్తారు నిర్దేశిస్తారు. దాని ప్రకారం ముందుకెళ్దాం ముందుకెళ్దాం. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఉన్న చంద్రబాబు నాయకత్వం ఉన్న ఈ ఈ ప్రభుత్వం పూర్తిగా అవినీతితో కూరుకుపోయింది, పూర్తిగా అవినీతితో కూరుకుపోయింది. అండర్లైన్ ఇది, అవినీతితో కూరుకుపోయింది. ఏ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినా, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఏ ఎండి ఆఫీస్కి వెళ్ళినా ఆ అధికారి వచ్చి ముందు మనకంటే మన జోబులకి మన జోబులు పక్క చూస్తున్నాడు. అంత దుర్మార్గం, అంత దౌర్భాగ్యం ఇవాళ వచ్చి జిల్లాలో రాష్ట్రంలో తయారైంది. ఇది చాలా దురదృష్టం. చెక్ చేసుకుంటే వాళ్ళు ఆ అధికారంలో పార్టీ బాగుపడుతుంది, చెక్ చేసుకోకపోతే వాళ్ళే పోతారు, మనకు అనవసరం. కానీ వాస్తవ విషయాలు మాత్రం ఇవి. కానీ ప్రజలు నష్టపోతారు. ఆ నష్టపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మందే మందే. దయచేసి ఈ రకంగా కార్యక్రమాలు జరుగుతుంది జరుగుతున్నాయి. ఎవడో నవ్వుతాడండి ఇంత ఘోరంగా చూస్తుంటే, ఆర్గనైజ్డ్గా crime జరుగుతుంటుంటే, ఈ రకమైన దోపిడీ జరుగుతుంటుంటే ఇంకెక్కడ ఉన్నాయి ఇవి చెప్పండి?
కాదు కదా. అందుకు మీ అందరూ కూడా ఇంకా ఎక్కువ సమయం ఉంది, ఇంకా ఆకలేస్తుంది కాబట్టి అందరికీను ఏంటి ఇందరితో ఆపుకొని ఏదైతే పెద్దలు కన్నబాబు గారు కానీ మన ప్రెసిడెంట్ గారు కానీ లేకపోతే ఇన్ఛార్జీలు అందరూ కూడా ఎవరెవరైతే ఏ ఏ విషయాన్ని అయితే మీకు చెప్పారో ఇవన్నిటికీ ఆబ్జెక్టివ్గా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఆదేశం, ఆయన ఆలోచన, ఆయన తాలూకా కార్యక్రమం దేని మా అంతా కలిసి పార్టీ తాలూకా సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి గ్రామ కమిటీల నుంచి రాష్ట్ర కమిటీ కూడా పూర్తవ్వాలనేది ఆయన చెప్పిన మరి ఉద్దేశం. కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేస్తారని మీ అందరినీ కూడా ఇచ్చిన టైం బౌండ్లో వచ్చే లోపే పూర్తి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.